విషయంలో పర్ఫెక్ట్ మెయింటైన్ చేసి thank you very much.
Rajagopal Reddy గారితో మీరు ఏమైనా మాట్లాడతారా? ఆయన కొంచెం
రాజీనామా కూడా సార్, ఆయన రాజీనామా కూడా చేస్తానని అంటున్నట్టు, రాజీనామా చేయకుండా ఆపుతారా?
నాకు సంబంధం లేని విషయాల గురించి మనం ఈ ఇవన్నీ నాకు సంబంధం విషయాలన్నీ నన్ను అడిగి నేను చెప్ప. నాదేంటంటే అఫీషియల్ డ్యూటీ. ఈరోజు గడ్కరీ గారు నేను అడిగినా ఇవాళ క్లియర్గా ఎలివేటెడ్ కారిడార్ గురించి మాట మాట ఇవ్వడం తప్పకుండా చేస్తానని చెప్పి ఆ నోటికెళ్ళి వెళ్ళిందంటే గడ్కరీ గారు తెలుసు, highway highway man highway man of India.
సార్, కాంగ్రెస్ పార్టీలో యువనేత సార్, మీరు senior నాయకులు, మీరు సర్దుబాటు చేయొచ్చు కదా
పార్టీలకు అతీతంగా వారు ఏ పార్టీ అయినా సరే ఆయన పాజిటివ్గా స్పందిస్తూ, నేను ఎంపీగా ఉన్నప్పుడు నాలుగు వేల కోట్ల రోడ్డు తెచ్చుకున్నా. నాలుగు వేల ఐదు వందల కోట్ల road ninety five percent complete అయినాయి. ఆపోజిషన్ ఎంపీగా నేను అసెంబ్లీ పార్లమెంట్లో మాట్లాడినా ఇంటి రాజగోపాల్ విషయంలో నో కామెంట్స్, ఎందుకంటే నాకు సంబంధం లేని విషయం.
సార్ మీరు?
నాది మీ హైకమాండ్ చెప్పే పరిస్థితి కానీ హైకమాండ్ దగ్గర పోయి మంత్రి పదవి, అసలు నేనే ఢిల్లీకి రాలేదు, మంత్రి పదవి అడగలే. ఒకప్పుడు నాకు మూడు సంవత్సరాల కాలం ఉన్నప్పుడు, నాకు మూడు సంవత్సరాల సమయం ఉన్న తెలంగాణ ఆలస్యమై పిల్లలు ఆత్మహత్య చేసుకుంటే మంత్రి పదవి వదిలిపెట్టిన వాడిని మంత్రి పదవి గురించి పెద్ద నాకు అంత దాని గురించి డిస్కషన్లో కూడా పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు. అంటే నేను ఇది పాలిటిక్స్లో బ్రదరు ఇవి అని high command what ever high command నిర్ణయాన్ని పాటించే వ్యక్తిగా హైకమాండ్ ఏది నిర్ణయం తీసుకున్నా దాన్ని మేము సమర్థిస్తాం.
సోదరుడి కోసం త్యాగం చేస్తారా? మీ సోదరుడి కోసం ఏమైనా త్యాగం చేస్తారా?
నేను ఒకటి చెప్తున్నా, నా విషయంలో మంత్రి పదవి అప్పుడు ఎక్స్పాన్షన్ అప్పుడు అందరూ వచ్చింది, నేను వచ్చినా చెప్పండి మీరు. మంత్రి అయినా నాలుగో రోజు గడ్కరీ గారికి వచ్చినా వారికి సన్మానం చేసి, సార్ మళ్ళీ నీ కన్సర్న్ మినిస్టర్ అయినా నాకు ఈ రోడ్లు కావాలంటే అప్పుడే జిఎంఆర్ని క్యాన్సిల్ చేసిండు, నేషనల్ హైవే డిపిఆర్ పిలిచిండు. ఇంత ఫాస్ట్గా హైదరాబాద్ రోడ్డు చేపిస్తున్నారు.
మీరు సీఎం రేస్ లో ఉన్నారు కాబట్టి అందుకే ముందే మీది రిజర్వ్ చేశారు సార్ మంత్రి పదవి.
అంటే నాకు సీఎం రేసులు లేవు, మంత్రి పదవి రేసులు లేవు. వాళ్ళు ఈ మంత్రి పదవి ఇచ్చింది తీసుకున్నా. టూ థౌజండ్ నైన్లో కూడా జానారెడ్డి గారిని డ్రాప్ చేసి హోమ్ మినిస్టర్గా ఉన్న అతన్ని నా ఒక్కరికి అవకాశం ఇచ్చిన, అంత పెద్ద జిల్లాకి వెళ్ళి ఏడుగురం గెలిస్తే హైకమాండ్ రాజశేఖర రెడ్డి గారు నా ఒక్కరికి అవకాశం ఇచ్చింది. అప్పుడు సంతోషపడలేదు. తెలంగాణ విషయంలో పిల్లలు చనిపోతుంటే పిల్లలకు ద చావకూడదు, అవసరం ఉంటే మనం త్యాగాలు చేయాలని మంత్రి పదవి చేసి సోనియా గాంధీ వచ్చి కలిసి ఎక్స్ప్లెయిన్ చేసి మా ఎంపీలతో పాటు మేమందరం కూడా ఆ రోజు తెలంగాణ సాధించడంలో పదవులు వదిలిపెట్టుకున్నాం. కాబట్టి మంత్రి పదవి అనేది నా దృష్టిలో పెద్ద డిస్కషన్ కాదు.
మీరు సీనియర్ నేత సార్, ఖచ్చితంగా.
నా నా విషయంలో నేను సీ సీనియర్ జూనియర్గా senior I'm hundred percent senior, but నాకు మంత్రి పదవులు పదవుల మీద పెద్ద అంత ఇంట్రెస్ట్ ఉండదు. నాకు I'm only అదే రూలింగ్ పార్టీగా డెవలప్మెంట్ అనేది నా ఒకటి. Not only my department, A department సంబంధించిన ఏ విషయం ఉన్నా నా దగ్గర కొన్ని వేల మంది వస్తుంటారు. అందరినీ కలవడం, ఎక్కడ పిలిచినా వెళ్ళడం, పిలవకున్నా వెళ్ళడం, ప్రజలను ప్రజలతో తెలంగాణ ఈ టర్మే కాదు మళ్ళీ ఐదేళ్ళు కూడా కాంగ్రెసే ఉంటుంది. మీరు ఒకటి రాసి పెట్టుకోండి, మీరు ఖచ్చితంగా మీరు ఒకటే రాసి పెట్టుకోండి.
మీరు వెళ్ళినప్పుడు రెడ్డి గారు కూడా వచ్చారు కదా, కిషన్ రెడ్డి అడ్డుకుంటున్నారు చాలా విషయాల్ని అని చెప్పి.
కిషన్ రెడ్డి గారు ఏం అడ్డుకోలేం. ఫస్ట్ రాగానే వేర్ is Komatireddy అన్నాడు, నన్ను పిలిచిండు. మా ఎంపీలు కూడా వచ్చిండ్రు. కిరణ్ కుమార్ రెడ్డి నా సీట్లో గెలిచిన మా సోదరుడు కిరణ్ కుమార్ రెడ్డి గారు, చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు, బలరాం నాయక్ గారు, రఘురామ్ రెడ్డి గారు, జితేందర్ రెడ్డి గారు, ఇంకా వంశీకృష్ణ గారు, ఎల్బీ షా మల్రెడ్డి రంగారెడ్డి గారు వచ్చిండ్రు, మా సిఈ ధర్మారెడ్డి గారు వచ్చిండ్రు. ఫస్ట్ నన్ను పిలిచిండు, ఒక half an hour thirty five minute discussion మాట్లాడి అన్నీ కూడా సంతోషకరమైన వార్త చెప్పింది. ఈరోజు అన్నీ కూడా ఒక ప్లాన్ ప్రకారం ఇది చేద్దాం ఈ టైం.